అర్కచంద్ర అగ్నినేత్ర అమరుల వందిత చరిత దిక్కు నీవే తరింపగ దేవదేవరా. అర్కచంద్ర అగ్నినేత్ర అమరుల వందిత చరిత దిక్కు నీవే తరింపగ దేవదేవరా. దిక్కు నీవే తరింపగ దేవదేవరా. శివరాత్రి చీకటిలో చరించే వనచరుడు శివ శివయని తలవకనే సేవ చేయగా. శివరాత్రి చీకటిలో చరించే వనచరుడు శివ శివయని తలవకనే సేవ చేయగా. భువిలోని గుహుని చేసి శృంగబేరి రాజు చేసి, భువిలోని గుహుని చేసి శృంగబేరి రాజు చేసి దేవుడు రాముని చూపిన దేవదేవరా. దేవుడు రాముని చూపిన దేవదేవరా. అర్కచంద్ర అగ్నినేత్ర అమరుల వందిత చరిత దిక్కు నీవే తరింపగ దేవదేవరా. దిక్కు నీవే తరింపగ దేవదేవరా. పాము ఏనుగు సాలె పురుగు పరమ భక్తితో నిన్ను ప్రేమ మీర పూజించగ ముక్తినిస్తివి. పాము ఏనుగు సాలె పురుగు పరమ భక్తితో నిన్ను ప్రేమ మీర పూజించగ ముక్తినిస్తివి. ఏమి భక్తి కన్నప్పది వేట తిండి పెట్టినాడు, ఏమి భక్తి కన్నప్పది వేట తిండి పెట్టినాడు, తమరు తనకు ముక్తినిస్తిరి దేవదేవరా. తమరు తనకు ముక్తినిస్తిరి దేవదేవరా. అర్కచంద్ర అగ్నినేత్ర అమరుల వందిత చరిత దిక్కు నీవే తరింపగ దేవదేవరా. దిక్కు నీవే తరింపగ దేవదేవరా. మట్టి తోడ లింగముంచి మట్టి పూల నర్చించే వెట్టివాడు నందునికి వెలుగునిస్తివి. మట్టి తోడ లింగముంచి మట్టి పూల నర్చించే వెట్టివాడు నందునికి వెలుగునిస్తివి. గట్టిగా నిన్ను నమ్మిన ఘన భక్తుల వెంట నుండి, గట్టిగా నిన్ను నమ్మిన ఘన భక్తుల వెంట నుండి తట్టి లేపి ఏలుకుందువు దేవదేవరా. తట్టి లేపి ఏలుకుందువు దేవదేవరా.
అర్కచంద్ర అగ్నినేత్ర అమరుల వందిత చరిత దిక్కు నీవే తరింపగ దేవదేవరా. అర్కచంద్ర అగ్నినేత్ర అమరుల వందిత చరిత దిక్కు నీవే తరింపగ దేవదేవరా. దిక్కు నీవే తరింపగ దేవదేవరా. దిక్కు నీవే తరింపగ దేవదేవరా. దిక్కు నీవే తరింపగ దేవదేవరా.
హాయ్ అండి, పాట నచ్చిందా? నచ్చితే మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర.